భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, తొలి హోంమంత్రి, ఒక్క మనిషి సంబంధించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఏసీబీ ప్రసాద్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నిర్వహించిన ఈ ర్యాలీలో వాహిని కాలేజీ విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఒకే దేశం ఒకే పాలన ఉండాలని కలలుగన్న ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్నారు.
కృషి చేస్తాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి దూరదృష్టి మరియు కృషి వల్ల
భారతీయులంతా యూనిటీగా ఉండాలి. యూనిటీ ఉంటేనే మన భారతదేశం ముందుకెళ్తుంది అనే నినాదంతో ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, భారతీయులైనా మతాలైనా ప్రాంతాలైనా కూడా భారతదేశం అనేది ఒకటే.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జన్మదినం. ఈ సందర్భంగా మనం భారతదేశం అంతా కూడా ఆయనకు గుర్తుగా మనలోని.